Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో ఉన్న మీరు ఎవరైనా బంగారం కొనాలనుకుంటున్నారా? అయితే మీకు త్వరలో నేను ఒక శుభవార్త అయితే కనుక చెప్పబోతున్నాను. కువైట్లో ఉన్న మాలీలో ఉన్నటువంటి సుకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కా జ్యువెలర్స్ వాళ్ళు ఒక మంచి ఆఫర్ని అయితే కనుక తీసుకురాబోతున్నారు. అందులోనూ ముఖ్యంగా మన సబ్స్క్రైబర్స్ కోసం. ఆ ఆఫర్ ఎప్పుడు ఏమిటనేది మీకు నేను అతి త్వరలోనే తెలియజేస్తాను. ఎవరు ఊహించినటువంటి ఆఫర్ అది. అయితే దీనికి సంబంధించిన సమాచారం మీకు వెంటనే తెలియాలంటే తప్పనిసరిగా మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా మన ఛానల్ని ఫార్వర్డ్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈ అప్డేట్ వచ్చిన వెంటనే నేను మీకు నేను తెలియజేస్తాను. ఎంత మంచి ఆఫర్ అంటే అంతటి మంచి ఆఫర్ అయితే కనుక ప్రకటించబోతున్నారు. సో త్వరలోనే మీకు నేను దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక తెలియజేస్తాను. జనరల్గా ఎవరైనా ఎయిర్పోర్ట్ నుంచి రాకపోకలు కొనసాగించే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారు వారి లగేజ్ని తీసుకెళ్ళడానికి ట్రాలీని అయితే కనుక యూజ్ చేస్తూ ఉంటారు. అయితే ఈ లగేజ్ ట్రాలీ ఏదైతే ఉంటుందో అది మనం ఉచితంగా ఉపయోగించుకోవచ్చా అనేసి అంటే దానికి కొన్ని నిబంధనలు కూడా ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు కువైట్కి సంబంధించినటువంటి డీజీసీఏ వాళ్ళు. అదేంటంటే ఎవరైనా సరే అక్కడ ఉన్నటువంటి పోర్టల్ ఎవరైతే ఉంటారో, అంటే ఈ లగేజ్ని తీసుకెళ్ళేటువంటి ఆ బండ్లు ఏవైతే ఉంటాయో వాటిని తోసుకొచ్చేదానికి కొంతమంది అక్కడ మనుషులు ఉంటారు. సో వారితో మనకి అవసరం లేదనుకుంటే మనం ఉచితంగానే ఆ ట్రాలీని అయితే కనుక ఉపయోగించుకోవచ్చు. అలా కాకుండా అతనితో మనకి అవసరం పడుతుంది, అతనే ఆ లగేజ్ తీసుకురావాలి అనుకుంటే చిన్నపాటి ట్రాలర్కి అయితే కనుక ఒక దినార్ ఛార్జ్ చేస్తారని చెప్పేసి, అలాగే పెద్ద లగేజ్ తీసుకెళ్లేదానికి పెద్ద ట్రాలర్ ఏదైతే ఉంటుందో దానికైతే కనుక రెండు దినార్లు ఛార్జ్ చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి ట్రాలర్ని మనం యూజ్ చేయాలి అంటే మనం ఎవరితో సంబంధం లేకుండా మనమే యూజ్ చేసుకుంటే ఉచితం. అలా కాకుండా ఎవరి ద్వారా అయినా సరే మనం దాన్ని ఉపయోగించినట్లయితే, అంటే మనం లగేజ్ తీసుకెళ్ళాం, వేరే మనిషి దాన్ని తీసుకో తోసుకొని వచ్చాడు అనుకోండి, అక్కడ ఉంటారు ఆల్రెడీ ఎయిర్పోర్ట్లో దానికోసం అని చెప్పేసి కొంతమంది. సో వాళ్ళ ద్వారా కనుక మనం యూజ్ చేసుకుంటే చిన్నదానికైతే ఒక దినారు, పెద్దదానికైతే రెండు దినాలు చెల్లించాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు మరియు Minister of Commerce and Industries వాళ్ళు సంయుక్తంగా జిలీబ్ అల్ షువేక్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. ముఖ్యంగా వీళ్ళు గ్యారేజ్లు, వర్క్షాప్లు ఏవైతే ఉంటాయో వాటిని, అలాగే ఎవరైతే నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించుంటారో అలాంటి వారిని లక్ష్యంగా చేసుకుని తనిఖీలు కనుక నిర్వహించారు. ఈ తనిఖీల్లో సుమారుగా ఒక పదకొండు గ్యారేజీల పైన ఉల్లంఘనలు నమోదు చేసినట్లు వారికి నోటీసులు అంటించినట్టు తెలియజేస్తున్నారు. అలాగే అరవై ట్రాఫిక్ నిబంధనలకు సంబంధించిన ఉల్లంఘనలు ఎవరైతే పాల్పడి ఉంటారో అలాంటి ఒక అరవై ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు, అంటే నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు ఒక పంతొమ్మిది మందిని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేసినట్లు తెలియజేశారు.
గతంలో ఒక వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్కి సంబంధించిన ఒక వ్యక్తి రాజు కుటుంబానికి సంబంధించిన వ్యక్తిగా పరిచయం చేసుకుని ఒక మహిళను మోసం చేశాడని చెప్పేసి, ఆ మహిళను మోసం చేసి సుమారుగా ఒక లక్ష నలభై మూడు వేల kuwaiti దినార్లు అతను కాజేయడం జరిగింది. డబ్బుల రూపంలో కావచ్చు, మిగతా ఇతరత్ర వాటి ద్వారా కావచ్చు. మొత్తం మీద అంటే ఒక లక్ష నలభై మూడు వేల రూపాయలు ఆవిడ దగ్గర నుంచి అతను తీసుకోవడం జరిగింది. ఇతను ఏమని చెప్పి పరిచయం చేసుకున్నాడు, నేను రాజకుటుంబానికి సంబంధించిన వ్యక్తిని, నేను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి ఒక వాగ్దానం, అలాగే ఈ వాణిజ్యానికి సంబంధించి అంటే బిజినెస్ పరంగా పార్ట్నర్షిప్ ఇస్తానని చెప్పేసి కొన్నిట్లు వాగ్దానం చేసి డబ్బులు అయితే ఆవిడ దగ్గర తీసుకోవడం జరిగింది. కానీ చివరికి తెలిసిందంటే అతను రాజు రాజకుటుంబానికి సంబంధించిన వ్యక్తే కాదు, ఒక సాధారణమైన మనిషి అని చెప్పేసి తేలింది. దాంతో భద్రతా అధికారులు అతన్ని అదుపులో తీసుకున్నారు. అతనిపైన కేసులు ఏదైనా నమోదు చేశారు. అలాగే ప్రస్తుతానికి సెంట్రల్ జైలు కూడా తరలించారు. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు తెలియజేసిన సమాచారం మేరకు కువైట్లో ప్రస్తుతానికి బయోమెట్రిక్స్ నమోదు ప్రక్రియ అయితే కొనసాగుతుంది కదా. రేపు నెల అనగా సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు టైం అయితే ఉంది కువైట్కి సంబంధించిన పౌరులకి. అదే మనలాంటి ప్రవాసీలకి అయితే కనుక డిసెంబర్ ముప్పై వరకు అయితే కనుక టైం ఉంది. ఆ లోపు తప్పనిసరిగా బయోమెట్రిక్స్ అయితే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా నమోదు చేసుకున్న కనుక విఫలమైనట్లయితే గవర్నమెంట్ పరంగా ఉండేటువంటి లావాదేవీలు ఏవైతుంటాయి అవి ఏవి కానీ వాళ్ళకి జరగవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీకు ఇచ్చినటువంటి గడువులోపు మీరు బయోమెట్రిక్స్ అయితే నమోదు చేసుకోవడానికి ట్రై చేయండి. ఆగస్టు పదిహేను మనకందరికీ తెలుసు కదా, స్వాతంత్ర దినోత్సవం, మన భారతదేశానికి సంబంధించినటువంటి స్వాతంత్ర దినోత్సవం. ఈ సంవత్సరం ఆగస్టు పదిహేను ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం ఏదైతే ఉందో ఎంబసీ, ఆ ఎంబసీ యొక్క ఆవరణలో యథావిధిగా ప్రతి సంవత్సరం లాగానే ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల మధ్య కాలంలో ఈ వేడుకలను అయితే నిర్వహించున్నారు చాలా ఘనంగా. సో ఈ సమాచారాన్ని కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం ఏదైతే ఉందో ఎంబసీ వాళ్ళు వాళ్ళ సర్క్యులర్ని కనుక జారీ చేశారు. అయితే ఎవరైనా దీంట్లో పాల్గొనాలి అనుకుంటే కనుక ముందస్తుగా రిజిస్ట్రేషన్ అయితే కనుక చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ నేను దీనికి సంబంధించిన ఒక పోస్ట్ అయితే కనుక పెట్టినాను. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి మీకు డిస్ప్లేలో కూడా ఒక ఫోటో అయితే ఉంది. ఆ ఫోటోలో కనుక మీరు గమనించినట్లయితే ఒక క్యూఆర్ కోడ్ ఉంది. సో దాన్ని స్కాన్ చేసినా సరే మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు, లేదంటే వెబ్సైట్లోకి వెళ్ళినా సరే వెళ్ళేసి మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి అక్కడ అనుమతి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో అక్రమంగా నిధులు సేకరిస్తున్నటువంటి ఒక ఈజిప్షియన్కి సంబంధించిన వ్యక్తిని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. యాక్చువల్ ఏం జరిగిందంటే ఇతనికి సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో ఇతనికి వైరల్ అయింది. ఆ వీడియోలో ఇతను ఏం చేస్తున్నాడంటే కొంతమంది దగ్గర నుంచి డబ్బులు అయితే తీసుకోవడం జరుగుతూ ఉంది. సో అది విరాళాల కింద తీసుకుంటూ ఉండొచ్చు, లేదంటే ఇంకా వేరే ఏదైనా కావచ్చు. సో మొత్తం ఏంటంటే ఆ వీడియోలో అతను వేరే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు రిక్వెస్ట్ పైన తీసుకోవడం జరుగుతుంది. అంటే అడుక్కున్న ఏ విధంగా అయితే తీసుకుంటారో సేమ్ ఆ విధంగా తీసుకోవడం జరుగుతుంది. లేదంటే ఇంకేదైనా చెప్పిండొచ్చు, మేము పలానాది కడుతున్నాము, లేదంటే ఇంకోటి ఇంకోటి చెప్పి ఆ డబ్బులు కావాలని చెప్పేసి తీసుకోవడం జరుగుతుంది వాళ్ళ దగ్గర నుంచి. సో కువైట్లో ఏంటంటే ఈ విధంగా డబ్బులు అనేటువంటిది గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా నిధులు సేకరించడం అనేది నేరం, ఆ విధంగా చేయకూడదు. సో ఆ విధంగా చేస్తూ ఇతను సోషల్ మీడియాలో పట్టుబడి ఆ వీడియో వైరల్ అవడం, దాని ద్వారా మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు అతను ఎక్కడున్నారు ఏమిటి అనేది వివరాలు సేకరించి అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడంతో పాటుగా దేశ బహిష్కరణ చేయడానికి కూడా ఆదేశాలు జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో అయితే కనిపిస్తుంది కదా, ఆయన పేరు వచ్చి రాథోడ్ నామ్దేవ్. ఆయన వయసు వచ్చి యాభై ఒక్క సంవత్సరాలు, తెలంగాణకు సంబంధించినటువంటి ఆయన. ఈయన గురించి ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ఈయనకు సంబంధించిన ఒక వీడియో అయితే కనుక సోషల్ మీడియాలో వైరల్ అయింది. అది కాస్త మన భారతదేశం దృష్టికి వెళ్ళి తిరిగి వెళ్ళింది. మన భారతదేశంలో దేశవ్యాప్తంగా అది వైరల్ అయింది. దాంతో విదేశాంగ శాఖ వాళ్ళు కూడా దానిపైన స్పందించారు. సో అతను ఏం ఏం జరిగిందంటే అతను కువైట్కి డొమెస్టిక్ వర్కర్ కింద రావడం జరిగింది. అంటే ఇంట్లో పనిచేయడం కోసం చెప్పేసి వచ్చాడు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళు ప్రెజర్ పెట్టారు, నువ్వు ఒంటి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి. సో తీసుకెళ్ళి ఎడారిలో పడేశారు. అయితే అక్కడే ఉంచారా? లేదు, అతన్ని అక్కడి నుంచి వేరే దగ్గరికి తరలించడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఆయన ఏం చేశారంటే ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. సో ఈ విధంగా నేను కష్టాలు పడుతున్నాను, నాకు వర్క్ వచ్చినటువంటి వర్క్ వేరే, నా దగ్గర ఈ వర్క్ చేపిస్తున్నారని చెప్పేసి అతను వీడియో పెట్టడం జరిగింది. సో అది కాస్త చాలా నిదానంగా స్టార్ట్ అయ్యి చాలా వేగంగా సోషల్ మీడియాలో అయితే వైరల్ అయింది. సో ఇది గవర్నమెంట్ దృష్టికి వెళ్ళడంతో గవర్నమెంట్ వాళ్ళు అయితే దీనిపైన ఆల్రెడీ చర్యలు తీసుకోబోతున్నట్లు, ఆల్రెడీ కువైట్కి సంబంధించిన ఎంబసీ అయితే వీళ్ళగడ దీనికి సంబంధించిన సమాచారం వచ్చినట్లు, ఎంబసీ వాళ్ళు దీనిపైన ఆరాధ్యంగా ప్రస్తుతానికి అతను కువైట్లో లేడు, సౌదీలో ఉన్నాడు అని చెప్పేసి గుర్తించారు. సో అతి త్వరలోనే అతనికి న్యాయం అయితే చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ అతను సోషల్ మీడియాలో పెట్టిన ఒక వీడియో కారణంగా అది వైరల్ అవడంతో ఇప్పుడు అధికారులు ఇతనికి సేఫ్గా ఇంటికి తరలించడానికి ఏదైనా చర్యలు తీసుకుంటున్నారు. సో గతంలో ఇలాంటి ఒక రెండు మూడు సంఘటనలు ఏదైనా జరిగాయి, వారందరికీ న్యాయం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ ఇతను తెరపైకి వచ్చారు. సో ఇతనికి న్యాయం చేస్తామని చెప్పేసి అంటున్నారు. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళకి చేశారు కదా, మాకు కూడా చేస్తారేమో అని చెప్పేసి సోషల్ మీడియాలో వైరల్ వీడియోలు అయితే కనుక పెట్టడం జరుగుతుంది. అంటే మా వీడియో కూడా వైరల్ అయిపోతే మమ్మల్ని కూడా పంపించేస్తారు అని చెప్పేసి. సో దయచేసి ఒక విషయం గమనించాలి, సోషల్ మీడియా ఉన్నటువంటిది ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఇలాంటి వాటికి పర్లేదు, కానీ ప్రతి చిన్నదానికి మనం గవర్నమెంట్ పైన ఆధారపడకూడదు. గవర్నమెంట్ వాళ్ళు కూడా అందరికీ చేయలేరు కదా, కాబట్టి ఆ విషయాన్ని కొద్దిగా గ్రహిస్తే చాలు. మీకేమండి మేము చెప్పి మేము వీడియోలు పెడితే మీకేంటి ప్రాబ్లం అంటే నాకైతే ఏ ఇబ్బంది లేదండి, మీరు పెట్టుకోవచ్చు. కాకపోతే నా సలహా ఏమిటంటే చిన్న చిన్న వాటికి కూడా గవర్నమెంట్ దృష్టి వరకు అయితే కనుక వెళ్ళకండి. మీరు ఓన్గా సాల్వ్ చేసుకోవడానికి కానీ లేదు దానికి ఏదైతే మార్గాలు ఉంటాయో ఆ విధంగా సాల్వ్ చేసుకుంటే సరిపోతుంది. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్, ఇప్పుడు అతని ప్రాబ్లం అయితే కనుక పెద్దదని చెప్పేసి మనం చెప్పుకోవాలి, ఎందుకంటే అతనికి అతనికి వేరే మార్గం లేదు. ఇప్పుడు ఈ మధ్య రీసెంట్గా వచ్చినట్టు ఒక మూవీ ఏదైతే ఉందో ఆ మూవీలో పరిస్థితి అయిపోతుంది కొద్ది రోజులు పట్టించుకోకపోతే. కాబట్టి సో అతనికి త్వరగా గవర్నమెంట్ అయితే న్యాయం చేయాలని చెప్పేసి మనం ఆశిద్దాం.
చూడండి సార్, నా బతుకు చూడండి సార్, ఒకసారి చూడండి సార్, దండం పెట్టారు సార్, కాపాడండి సార్, కాపాడండి సార్. నా పేరు నామదే సార్, నేను పూర్వ సార్, తెలంగాణ సార్.
మా ఓనర్ చాలా చిత్రహింసలు పెడుతుండే సార్. నేను తట్టుకోపోలేను సార్, నేను బతకలేను సార్. కువైట్ బార్డర్ దాటి ఉన్నాను సార్, సౌదీ ఎడారిలో ఉన్నాను sir. C M Revanth Reddy sir, నన్ను కాపాడు సార్, మీకు దండం పెడతాను సార్. మా ఎమ్మెల్యే రామారావు కాపాడు సార్, మీకు రుణపడి ఉంటాను సార్. ఈ ఎండ కూడా తట్టుకోలేను సార్. జ్వరం వచ్చి వారం రోజులు అయిపోయింది సార్. నాకు హాస్పిటల్ కూడా చూపిస్తలేదు సార్. ఎక్కడికి ఏ డారి నుంచి బయట తీసేయండి సార్, మీకు దండం పెడతాను సార్. నన్ను కాపాడండి సార్, లేకపోతే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతాను సార్ ఈ బాధలకు సార్.
ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మన భారతదేశంలో వర్షాకాలం అలాగే శీతాకాలం కూడా రాబోతుంది. అలాగే కొంతమంది ఏంటంటే ఎక్కువగా ఫోన్లు మాట్లాడుతుంటారు. ఆ విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్త తీసుకోండి. అయితే మీకు ఇక్కడ పొంతన లేదు కదా, సో వర్షాకాలం అంటున్నాడు, చలి అంటున్నాడు, మళ్ళీ పక్క ఎంత ఫోన్ అంటున్నాడు అనుకున్నారు కదా. సో అక్కడికి వద్దాం. మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆయన పేరు వచ్చి మహేష్, ఆయన వయసు వచ్చి నలభై సంవత్సరాలు, ఖమ్మంకి సంబంధించిన ఉంటే ఆయన. సో ఆయన ఏం చేశాడంటే స్నానం చేయడానికి వాటర్ హీటర్ పట్టుకెళ్ళాడు, ప్లగ్ చెక్కాడు. ఇక ఆన్ చేయబోతున్నటువంటి క్రమంలో ఇతనికి ఒక ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చినటువంటి సమయంలో ఏం చేశాడంటే ఇంకా దానిపైన ధ్యాస పడిపోయి హీటర్ని ఎత్తి సంకలో పెట్టుకున్నాడు, స్విచ్ ఆన్ చేశాడు. అప్పుడు ఏమవుతుంది, కరెంట్ షాక్ కొట్టి అతను అక్కడికక్కడ పడిపోయాడు. దాని తర్వాత కుటుంబ సభ్యులు అతన్ని హాస్పిటల్కి తరలించబోయారు. అయితే హాస్పిటల్ తరలించే లోపే అతను ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. సో చూడండి, ఫోన్ అటువంటిది ఎంతటి ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మనం ఏదైనా పని చేసేటప్పుడు, అందులోనూ ప్రమాదకరమైనటువంటి పనులు ఏవైనా చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫోన్ జోలికన్నా వెళ్ళామనుకోండి, మన ధ్యాస అంతా వేరే వైపు వెళ్ళిపోతుంది. సో అలాంటి అలాంటప్పుడు ప్రమాదాలు ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంటుంది. సో ఇతను చేస్తున్న పని అక్కడ ఎలక్ట్రిక్ పని, కరెంటు తోటి చలగాటం అది. సో అతను చూడండి, ఫోన్ తీసి చంకలో పెట్టుకోవాల్సింది హీటర్ తీసి సంకలో పెట్టుకున్నాడు. సో ఇలాంటివి చాలా జరిగాయి గతంలో కూడా. సో కరెంటు వైర్లు తీసి చేతిలో పెట్టుకోవడం, లేదంటే నోట్లో పెట్టుకోవడం ఇలాంటివి చేస్తుంటారు ఫోన్ మాట్లాడు. సో అప్పుడు ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. సో ఇతను కూడా ప్రస్తుతానికి ప్రాణాలు కోల్పోయాడు. కాబట్టి ఫోన్ యూజ్ చేసేటప్పుడు మాత్రం కొద్దిగా జాగ్రత్త వహించండి. సో నేను మీరేం చిన్నపిల్లలు కాదు నేను చెప్పడానికి, కాకపోతే ఒక అవగాహన కోసం. ఫోన్ అటువంటిది ఖాళీగా ఉన్నప్పుడు, మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు మాట్లాడుకోండి, పర్లేదు. కానీ ఏదైనా పని చేస్తున్నప్పుడు, అందులోనూ ఇలాంటి ప్రమాదకరమైనటువంటి పనులు ఏదైనా చేస్తున్నప్పుడు, డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ, ఎలక్ట్రిక్ వర్క్ చేసేటప్పుడు కానీ ఇలాంటివి కొన్ని ఉంటాయి. సో అలాంటివి చేసేటప్పుడు మాత్రం ఫోన్ జోలికి వెళ్ళకండి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి చెప్తున్నారు. తనాదులపైన ఎవరైనా వస్తే అకామ మార్చుకొని నూట యాభై ఐదు వరకు జీతం కూడా ఇస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీలో ఎవరికైనా సరే డ్రైవర్ పని కావాలనుకుంటే అది కూడా అకామ మార్చుకుంటాము అని అడుగుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకు మెసేజ్ పెట్టారు, ఒక డెలివరీ కంపెనీలో పనిచేయడానికి ఇద్దరు డ్రైవర్లు కావాలని చెప్పేసి చెప్తున్నారు.
రెండు వందల యాభై దినాలు జీతం ఇస్తాము, ఎనిమిది గంటల డ్యూటీ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే నీకు ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల పన్నెండు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల నాలుగు వందల పదహారు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల నూట అరవై తొమ్మిది పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.